దిల్లీలో ఇటీవల పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు పట్టుబడిన ఘటనపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కాంగ్రెస్ను లక్ష్యంగా చేసుకుని ఆరోపణలు చేశారు. ఐదు వేల ఆరు వందల కోట్ల విలువైన మాదక ద్రవ్యాలు పట్టుబడిన కేసులో కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్య నేతకు సంబంధాలు ఉండటం అత్యంత ప్రమాదకరమైన విషయమని అన్నారు. కాంగ్రెస్ హయాంలో పంజాబ్, హర్యానాతో పాటు ఉత్తర భారత్కు చెందిన యువత డ్రగ్స్ బారిన పడి ఎన్నో కష్టాలు పడిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసన్నారు. ఒకవైపు మాదక ద్రవ్యాలు లేని భారత్గా మార్చేందుకు మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే, మరోవైపు ఇటీవల పట్టుబడిన డ్రగ్స్తో కాంగ్రెస్ నేతకు సంబంధం ఉండటం సిగ్గుచేటని అమిత్ షా ధ్వజమెత్తారు. మోదీ ప్రభుత్వం యువతను క్రీడలు, ఆవిష్కరణలు, విద్య వైపు ప్రోత్సహిస్తుంటే కాంగ్రెస్ పార్టీ వారిని డ్రగ్స్ వైపు మళ్లించేందుకు కుట్ర చేస్తోందని విమర్శించారు. రాజకీయ పలుకుబడితో సంబంధం లేకుండా డ్రగ్స్ డీలర్ల నెట్వర్క్ను మోదీ ప్రభుత్వం ధ్వంసం చేస్తుందని ఎక్స్ వేదిక ద్వారా అమిత్ షా వెల్లడించారు.